నా పేరు మొహమ్మద్ హుజైఫా. నేను మేమందరం LoyolaCollege స్టూడెంట్స్మి. మాతోని లయోలా కాలేజ్లో ప్లేస్మెంట్, ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్స్ అని చెప్పి మాకు కాలేజ్ డిపార్ట్మెంట్, అఫీషియల్ డిపార్ట్మెంట్ గ్రూప్స్లో మాకు ఇట్లాంటి లింక్స్ పంపించేసి మాతోని ఫ్రాడ్ చేశారు LoyolaCollege and placement officer. మాకు ఏం చెప్పారంటే, ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్స్ మేము వెరిఫై చేసినాం, మేము ఇన్వెస్టిగేట్ చేసామని చెప్పేసి లాస్ట్ ఇయర్ వచ్చిందామె, ఆమెతో ఇన్వెస్టిగేట్ చేశారంట, వాళ్ళు ప్రూఫ్స్ అన్నీ చూశారని చెప్పి ప్లేస్మెంట్ ఆఫీసర్ మాతో, the placement officer Diwakar sir మాతో ఫోన్లో కాంటాక్ట్ అయ్యి మాట్లాడ మాట్లాడి ఇట్లా ప్రాసెస్ ఉంది, ఇంటర్నేషనల్ ప్రాసెస్ ఉంది, మీరు అఫీషియల్ వెబ్సైట్లో వస్తారు, మిమ్మల్ని పంపిస్తామని చెప్పేసి అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఫేక్ ప్లే చేసి మాతోని ఇట్లా మోసం చేశారు. మేము వన్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి తిరుగుతున్నాం ఈ కాలేజ్ వెనకాల డబ్బులు ఇమ్మని చెప్తే, father LoyolaCollege father Joji father ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ స్టార్ట్ అయింది. దాని తర్వాత ఇప్పుడు ప్రెజెంట్ ఫాదర్ వచ్చేసి ఆ ఫాదర్ వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇప్పుడు బుజ్జిబాబు ఫాదర్ కూడా తెలుసు ఇది మొత్తం ఫ్రాడ్ అని. ఆ బుజ్జి ఫాదర్ ఆ ఫాదర్ కూడా ఏం చెప్ప ప్రెజెంట్ ఫాదర్ కూడా ప్రిన్సిపల్ ఫాదర్ ఏం చెప్పారంటే, ఇది జెన్యున్ కన్సల్టెన్సీ, ఆమె నేను మాట్లాడినా, ప్లేస్మెంట్ ఆఫీసర్తో మాట్లాడినా, అక్కడ కెనడాలో కూడా నా స్టూడెంట్స్ ఉన్నారు, ఇది మొత్తం నేను చూపిస్తా, ఇది మొత్తం చూపించి నేను చేస్తా అని చెప్పి మాతో చెప్పారు. ఈ ఈ మొత్తం ఇది మొత్తం జరిగింది ప్రెజెంట్ ఫాదర్ బుజ్జిబాబు ఫాదర్ కూడా తెలుసు. ఆయన ఏం చెప్పారంటే, కెనడాలో నా స్టూడెంట్స్ ఉన్నారు, మీ కంపెనీ ఏమైనా ఉంటే నేను ఇన్వెస్టిగేట్ చేపిస్తా అని ఫాల్స్ ప్రామిసెస్ ఇచ్చి మాతో ఇట్లా చేశారు.
మా పేర్లు అఫీషియల్ వెబ్సైట్లో వేశారు LoyolaCollege అకాడమీలో. మాకు వచ్చిన అమౌంట్, మేము వచ్చిన ప్లేస్మెంట్ ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్ అని వేశారు. ఇగోండి మా పేర్లు Vijay Chakravarthi, Huzefa, Ankit Kumar from the department అనేసి కింద శాలరీస్ కూడా వెబ్సైట్లో వేశారు. కానీ ఇప్పుడేమో వాళ్ళకి తెలిసినాక తీసేస్తారు అనేసి చెప్తున్నారు. వెబ్సైట్ నుంచి మా పేర్లు తీసేశారు, కానీ అది రికార్డింగ్ ఉంది మా దగ్గర. రికార్డింగ్.
అమౌంట్ కూడా four thousand six hundred dollars, four thousand seven hundred dollars అన్నట్టు ఫేక్ ప్లే అఫీషియల్ వెబ్సైట్లో ఫేక్ ప్లేస్మెంట్స్లో twenty four twenty five Loyola academy twenty four twenty five ఇయర్లో మాకు వచ్చినాయి అన్నట్టు చూపించారు. మా పర్మిషన్ లేకుండా అఫీషియల్ వెబ్సైట్లో వేశారు. కాలేజ్ మేనేజ్మెంట్ తెలుసు, కాలేజ్ ఫ్యాకల్టీ మెంబర్స్ తెలుసు, ఎవరికి తెలిసినా కూడా ఎవ్వరు అసలు కాలేజ్ మేనేజ్మెంట్, కాలేజ్ ఫాదర్ కూడా ఇప్పుడు తెలిసినా కూడా మేము కాలేజ్కి పోతే ఏంది సార్ ఎట్లా చేశారు అంటే ప్లేస్ మా పేర్లు మేము పోకముందే వాళ్ళు ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్స్లో ఎందుకు వేయించారు అని చెప్తే ఇగ్నోర్ చేస్తున్నారు. ప్లేస్మెంట్ ఆఫీసర్ని జస్ట్ పిలిపించి సెటిల్మెంట్ చేయమన్నట్టు చెప్పేసి లెటర్స్ లెటర్స్ రాపిచ్చారు. ఇంకోటి మా దగ్గర నుంచి ten lakhs ten ten lakhs తీసుకున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి టెన్ టెన్ ల్యాక్స్ ప్రాసెస్ అని చెప్పేసి తీసుకున్నారు. మేము కట్టలేమని చెప్పినా కూడా.
ఎంతమంది స్టూడెంట్స్ని మోసం చేసారు ఇట్లా?
మా దగ్గర నుంచి టెన్ టెన్ ల్యాక్స్ తీసుకున్న తర్వాత మేము పోస్ట్ చేస్తే మాకు ఒక ఆఫర్ లెటర్ ఇచ్చి, ఎల్ఎంఐఏ ఇచ్చి, వాటన్నిటిని చెక్ చేసుకోవడానికి ఒక వెబ్సైట్, కెనడా వెబ్సైట్ పంపిస్తే ఇప్పటికీ ఏ అప్డేట్ రావట్లేదని ఆ వెబ్సైట్ గురించి మేము రీసెర్చ్ చేస్తే ఆ వెబ్సైటే ఫేక్ అని తెలిసింది. ఇదంతా మేము తీసుకెళ్ళి కాలేజ్ మేనేజ్మెంట్, కాలేజ్ ప్రిన్సిపల్ ఫాదర్కి చూపించా కానీ ఎలాంటి ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. జస్ట్ పోస్ట్ పోన్ చేస్తున్నారు. ఫోర్ మంత్స్ నుంచి మేము కాలేజ్ వెనకాలనే తిరుగుతున్నాం కానీ ఎలాంటి జస్టిస్ రావట్లేదు. మేము మేము కోరుకునేది ఏంటంటే మీ మీడియా టీం మాకు మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని మాకు ఏదో ఒక సొల్యూషన్ ఇవ్వాలి, న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.